Hello guys, welcome to our channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అనే చెప్పాలి, ఎందుకంటే ఇవాళ కుక్ చేస్తుంది నేను కాదు, మా అత్తమ్మ. cooking బై అత్తమ్మ అనమాట. ఈరోజు వీడియో తీసుకుంటాను అంటే మా అత్తమ్మ నాకు హెల్ప్ చేసింది వంటలో. అంటే డైలీ అత్తమ్మ చేయడానికి కుదరదు కదా, ఎందుకంటే అత్తమ్మ వాళ్ళకి జనరల్ స్టోర్ ఉంది, అది చూసుకొని నైట్ వస్తారు. బట్ రాత్రి వరకు తొందరగా రావడం వల్ల నాకు వంటలో హెల్ప్ చేశారనమాట. అయితే ఇది ఏంటంటే పచ్చిమిరకాయల టమాటా పచ్చడి గాయస్. అయితే దీని ముందు ప్రాసెస్ వీడియో తీయడం మర్చిపోయాను, మనందరికీ తెలిసిందే కదా. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో నీట్గా వాష్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఏంటంటే మా పెద్ద బాబు పఫీ ఆమ్లెట్ చేయడానికి ఆ ఒక బేటర్ని రెడీ చేస్తున్నాడు. తర్వాత గాయస్ మా అత్తమ్మ ఏమో పఫీ ఆమ్లెట్ వేయడానికి స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి దాని మీద పఫీ ఆమ్లెట్ అనేది వేస్తుంది. అత్తమ్మ రోజు కుక్ చేయడానికి కుదరదు, కానీ అత్తమ్మ రోజు కుక్ చేస్తే మాత్రం నేను చాలా కడుపు నిండా తింటాను, ఎందుకంటే మా అత్తమ్మ చేతి వంట చాలా బాగుంటుంది కాబట్టి. నిజం చెప్పాలంటే ఇప్పుడు మనం వండే వంటల కన్నా మా పెద్ద మన పెద్దవాళ్ళు వండే వంటలే నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి కదా. వాళ్ళు మనకులాగే చేస్తారు, కానీ ఏంటో తెలియని టేస్ట్ అనేది మా అత్తమ్మ చేతిలో ఉంటుంది. ఎందుకంటే నాన్ వెజ్ బాగా వండుతారు, బిర్యానీస్ బాగా వండుతారు. తర్వాత ఇంకా ఒకటని ఎలా చెప్తాం గాయస్, చాలా అన్నీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఆమ్లెట్ చూసారా, పఫీ ఆమ్లెట్ ఎలా వచ్చిందో చక్కగా. దీనికి పెద్ద ప్రాసెస్ కూడా అవసరం లేదండి, ఎప్పుడు మనం చేసుకునే దానిలాగే నార్మల్ ప్రాసెస్సే. అయితే మా అత్తమ్మ వచ్చేసరికి ఇప్పుడు మా అత్తమ్మ విషయం చెప్తాము. చాలా టేస్టీగా చేస్తుంది గాయస్. నాకైతే మా అత్తమ్మ వండే వంటల్లో ఎండు చేపలు టమాటా ఇష్టం, ఫిష్ కర్రీ ఇష్టం, ఇంకా చాలా చాలా చాలా. ఇప్పుడు ఇంతవరకు మా అత్తమ్మని చూసారు కదా, ఇక్కడ మాకు హెల్ప్ చేస్తున్న వాళ్ళు ఎవరంటే మా మామయ్య గారు అనమాట. మా మామయ్య గారు మిక్సీలో వేయడం మెత్తగా అయిపోద్దని చెప్పని పచ్చడి మాకు మిక్సీలో వేసుకోవడం ఇష్టం ఉండదు గాయస్. అలా అని చెప్పని ఇంట్లో నోరు ఇక్కడ మనకి అందుబాటులో అది నూరుకోవడానికి కూడా కుదరదు, రోల్ అనేది లేదనమాట. అందుకని చెప్పని సట్లో వేసి చక్కగా మాకు హెల్ప్ చేస్తున్నారు. మేమందరం ఇంతే గాయస్, మా ఫ్యామిలీ మొత్తం ఏదైనా సరే షేర్ చేసుకుంటూ ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ మేము ఇలాగే కలిసిమెలిసి ఉంటామన్నమాట. మా మ్యారేజ్ అయ్యి ఇప్పటికి లెవెన్ ఇయర్స్ అవుతుంది. ఇప్పటి వరకు కూడా మేమందరం కలిసే ఉన్నాం. మా ఫ్యామిలీ అనేది ఎప్పుడు కూడా ఏవో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఎవరి ఫ్యామిలీ అయినా సహజమే కదా. మా ఫ్యామిలీ మాత్రం అలాగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ తప్పనిచ్చి ఇంతవరకు మేము కలిసే ఉన్నాం. మా మామయ్య గారు నూరుతుంటే అలా కాదు ఇది నేను నూరు చూపిస్తానని చెప్పని పోటీ పోటీగా ఇద్దరు నూరు చూపిస్తున్నారు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్